అంతటా అపవాది ఆయనను విడిచి. ఎప్పుడు పోయాడు వాడు? నాకెళ్ళి చూడాలి, అందరు చూడండి, నాకెళ్ళి చూడాలి. ఎప్పుడు పోయాడు? అందరు చూడాలి, నాకెళ్ళి చూడండి ప్లీజ్, అందరు చూడండి, తలలేత్తండి ప్లీజ్ అందరూ. ఎప్పుడు పోయాడు వాడు? వాడు బైబిల్లో ఉన్న మాటలు మాట్లాడుతున్నాడు. దేవుడు కూడా బైబిల్లో ఉన్న వాడు తీసుకొచ్చి వాడేసే మూడు ప్రశ్నలు బైబిల్లో నుంచి తీస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆత్మ పూర్ణుడైనటువంటి యేసు ప్రభువారు బైబిల్లో ఉండి తీసి మాట్లాడుతాడు. అప్పుడు అంతటా అపవాది ఆయనను విడిచి పోగా. సమస్యనే అపవాది ఎప్పుడు పోతాడు నీలోంచి బయటికి? వాక్యం టు వాక్యము ఆత్మతో నింపబడిన వాక్యం, వాక్యము పరిశుద్ధాత్మ పూర్ణుడై చెప్పబడే వాక్యం, వాక్యము ఆత్మ ద్వారా వచ్చేటువంటి. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు దయ్యాలు నమ్మి వణుకుతున్నాయి. నీ పొజిషన్ ఏంటి ఈ రోజున? ఇంటికి వెళ్తే ఏం తినాలి, ఏం తాగాలి, ఈ అప్పులు ఎలా కట్టాలి, ఈ పిల్లల్ని ఎలా పోషించాలి, నా భర్త నా మాట వినడు, నా భార్య నా మాట వినదు, ఎగిరి కొడుతుంది, నా కొడుకు అస్సలకి తాగొస్తాడు ఇంటికి, రాడో రాడో కొడుతుంది, మై బెయ్యి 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 నేస్తాడు. ఏముంది నీకు ఈ రోజున? బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, కానీ ఏముంది నీకు? ఆత్మ ద్వారా ఇవ్వబడిన వాక్యం ఉంది. చప్పట్లు కొట్టుకోండి. అంతటా అపవాది ఆయనను విడిచి. ఎప్పుడు పోతాడు సమస్య అనే అపవాది? చెప్పాలి. దయ్యాలు నమ్మి వణుకుచున్నవి. కీర్తన 26 1వ వచనం 3వ లైన్ చదువుమా. కీర్తన 26. పర్లా, టైం తీసుకుంటే ఏం కాదు, దొరకారు బాగా.
ఏమీయూ సందేహపడకుండా,
ఏమీయూ సందేహపడకుండా
యెహోవాయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
ఇప్పుడు నువ్వేం చేయాలంట? ఏమీ రోగం ఉందా? ఎవరికి రోగం చెప్పు. ఇదంటే ఎవరుందంటే రోగం? ఏంటి ప్రాబ్లమ్మా? ఏం ప్రాబ్లం? కడుపులో నొప్పి ఉంది. ఇప్పుడు ఉందా నొప్పి? నొప్పి ఉందా? నుంచు నుంచు ఇక్కడ. ఏమీ సందేహింపక నేను నమ్ము దానా.
నుంచు. నీకు నువ్వే ప్రేయర్ చేసుకుంటావా లేకపోతే ఎవరితో చేయి? నేనే చేయను. నీ ఆడే నుంచో, నుంచో తల్లి, ఇట్రా, ఆడ నుంచో, ఇగో ఇటు. నీకు నువ్వే ప్రేయర్ చేసుకుంటా, నమ్మి నీకు నువ్వే ప్రేయర్ చేసుకుంటావా లేకపోతే ఎవరితో చెప్పినా? నేనే చేయను. ఎవరితో చెప్పినా? Very good. మీ వాళ్ళని ఒకళ్ళు పిలుచు, నీకు నచ్చిన వాళ్ళు చూడు, తెల్లగున్నా నల్లగున్నా నీకు ఏళ్ళు ఒకళ్ళు చూపించు, నువ్వు రాను, వాళ్ళే వస్తారు. చూపించు. మా సంఘంలో ఎవరు నచ్చారో చూద్దాం నీకు కూడా. చూడమ్మా, ఒకళ్ళు పిలవండి. ఏటో బాబాగా నువ్వు మూడులోకి రా. చూడమ్మా, ఒకళ్ళు పిలువమ్మా, పిలువు, టైం లేదు. సో ప్లీజ్ ప్లీజ్, ఎవరో ఒకళ్ళు పిలవండి. రామాను, రా ఇటను. ఎవరు ఈ పాప ముందు చదివే పాప, రా నువ్వు ఇట్రా. ఏమైనా పిలిచావా? రా దా నాన్న. ఎక్కడ నొప్పి నీకు? పిల్లోడిని పక్క తీసాను ప్లీజ్. పో నాన్న. ఎక్కడ నొప్పి ఉంది నీకు? ఉందా? చేయి పెట్టు. నువ్వు నమ్ముతున్నావా? చెప్పు. చూడండి, చెప్పు. నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల, అధికారము గల, జీవము గల నామంలో నొప్పి బయటికి రా, బయటికి రా ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో. Be healed in the mighty name of Jesus Christ. లేడి వలె గెంతులేయునుగాక, పక్షిరాజు యవ్వన బలముతో నింపబడునుగాక యేసునామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసుకో, చూసుకో, పరిగెత్తు, చూపించు, చూసుకో. కూర్చుంటావో నుంచుంటావో డొల్లాడుతావు నీ ఇష్టం. పరిగెత్తు, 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 చూపించు. ఏమైంది నీకు ఇప్పుడు?
యేసయ్య.
చప్పట్లు కొడదు. నిజమేనా? నిజమేనా? ఇంకెక్కడ నొప్పి ఉంది? ఇంకేమైనా ప్రాబ్లం ఉందా? నెత్తిలో ఉందా? నేను ఊత్తా, వెళ్ళిపోద్ది. నమ్ముతున్నామా? సరేనా? చేయి పెట్టుకో. చూసుకో, ఉందా ఇప్పుడు నొప్పి?
లేదు. లేదు.
ఎవరు స్వస్థపరిచారు?
యేసయ్య.
చప్పట్లు కూడా దేవుడు. పోమ్మా, నా యేసుకే మహిమ కలుగునుగా. కొన్ని విషయాలు చెప్పి చూద్దాం, చూద్దాం. ఫిలిప్పి 4:13. ఇది ఫాస్ట్ తీసుకున్నాను. ఫిలిప్పి 4:13. క్రైస్తవుడు అనకూడనటువంటి మాటలు. క్రైస్తవుడు అనకూడనటువంటి మాటలు అంటే, క్రైస్తవుడు అంటే క్రీస్తులో ఉన్న బిడ్డలు అనకూడనటువంటి మాటలు కొన్ని ఉన్నాయి. అర్థమైందా? ఇప్పుడు చూద్దాం. ఫిలిప్పి 4:13.
నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను.
చూడు, నేను ఇది నేను చేయలేను అంటానికి వీలు.
నేను ఇది చేయలేను, నా వల్ల కాదు అన్నటానికి వీలు. వాక్యం ఏం సెలవిస్తుంది? క్రైస్తవుడుగా, క్రీస్తుని హృదయ పాలకుడుగా కలిగినటువంటి నీవు, వాక్యమైనటువంటి దేవుని నువ్వు కలిగినటువంటి నీవు అనకూడనటువంటి మాటలు, ఇది నేను చెయ్యలేను ఇది అని నీవు అనకూడదు. ఎందుకంటే కారణం ఏంటంటే, నన్ను బలపరుచు అనేది నేను సమస్తము. నీ కళ్ళ ముందు కనపడేదాన్ని చూసి నీ తలంపుల్లో, నీ ఆలోచనలో దూరి సాతానుడు దేవుని బిడ్డ నీ ద్వారానే, నీ చేతే ఈ నెగిటివ్ మాటలు పలికిస్తాడు. నువ్వు ఆత్మతో నింపబడి ఆత్మతో సహవాసం చేసేటువంటి బిడ్డగా, ఆత్మపూర్ణుడివై ఆత్మ వశంలోకి వెళ్ళినటువంటి నీవు ఆత్మ ద్వారా ఏం చెప్పాలంట? నన్ను బలపరుసు అనేది నేను సమస్తమును.
చేయగలను.
ఈ నెగిటివ్ వర్డ్ని కొట్టేసేయాలి వద్దా? అంతటా అపవాది నీ ఎద్దు నుంచి బయటికి వెళ్ళిపోతాడా లేదా? వెళ్ళిపోతాడా లేదా? దేవునికి అసాధ్యమైనది ఏది ఉందా? ఉందా? గొర్రెలు కాసుకునేటువంటి దావీదుని హోయ్ హోయ్ అని గొర్రెలు కాస్తున్నాడు, గోసు గుడ్డ కట్టుకొని. అతనికి ఏం తెలీదు, అతని స్కూలు సిలబస్ డిఫరెంట్. పొద్దున్నే అంత అన్న భూమి మూట తీసుకొని అడవుల్లోకి వెళ్ళాలి, ఒక కర్ర పట్టుకొని ఆ గొర్రెలు కాసుకోవాలా, మధ్యాహ్నం నిద్రపోతా అంత అన్నం తిని కాసేపు పండుకోవాలా, సాయంత్రం తీసుకొచ్చేసి వేడి వేడి నీళ్ళు స్నానం చేసి మళ్ళీ బోధిని పండుకోవాలా. అంటే పచ్చి చెబుతున్నా, అతనికి తెలిసిన సబ్జెక్ట్ అది. దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క ఉద్దేశంలో ఆయన ఏమై ఉన్నాడు? మహారాజు ఉన్నాడు. హల్లెలూయా. ఇది నేను చేయలేనని ఒక క్రైస్తవుడిగా చెప్పడానికి వీలేదు. వాక్యము సెలవిస్తుంది, నన్ను బలపరుచు అనేది నేను సమస్తమును అంటారా లేదా? చెప్పండి, అందరు చెప్పండి గట్టిగానండి. చెప్పాలా? ఇక్కడి నుంచి వస్తుంది. నేను తిడతాను అంటున్నారు మీరు. ఆ అసలే కానుకలు ఇట్లేదు, ఈడ చెప్పదప్పులు అసలు ఒప్పుకోడు అని అట్లా అనద్దు. చెప్తా లేదా? ఒక్కడిని పంపిస్తాడు దేవుడు, ఒక కంటైనర్ ఇచ్చి డబ్బులు. అమ్మాయి చూడు, అమ్మేనాంది, నేను అయిపోయినా పర్లేదు, ఎవడో ఒకరు పంపిస్తావు, ఇది అడ్డ పెడతాను అంటది. ఏదో ఒకటి చెప్పండి ఆ పిల్లలు. ఒకవేళ ఈయన ఇచ్చినా తక్కువ ఇస్తాడు అనుకోవద్దు. ఎంతమందికి అర్థమవుతుంది? చెప్తా లేదా? సిచ్యుయేషన్ నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అనేటువంటి సందర్భం నీ ముందుంటది.
సెలవిస్తుంది. ఆత్మ ద్వారా సృజించబడినటువంటి బిడ్డవైనటువంటి నీవు, ఆత్మ ద్వారా కడగబడినటువంటి నీవు, ఆత్మ ద్వారా ఏకాత్మైనటువంటి నీవు, ఆత్మ ద్వారా ముద్రించబడినటువంటి నీవు, ఆత్మ స్వభావం కలిగినటువంటి నీవు, ఆత్మ ద్వారా నడిపించబడినటువంటి నీవు, నీకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? నాలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా నాకు ఎదురయ్యే ప్రతి సమస్యను అపజయము లేదు. తొక్కుతా, చితక్కొడతా, నలకొడతా, పొట్టు చేస్తా, పొడి చేస్తా. నాకు అసాధ్యమైనది ఏది లేదు. వాక్యం నా దగ్గర ఇప్పుడు ఎన్నో తెలుసు, చేతిలో రెడీ ఉన్నాయి. ఉల్లిపాయలు కోసం దోశలు వేసేటప్పుడు ఉల్లిపాయలు కోసం హోటల్ అని కొడితే చాలు ఎగిరి పడతాయి. నువ్వు ఆత్మతో నింపబడ్డావా ఆ విజన్ నువ్వు చూస్తావు. దెబ్బ మీద దెబ్బ పడిద్ది సైతం నేను కొట్టానంటే దండం పెడతాయి. కారణం ఏంటంటే వాడి వీక్ పాయింట్ మనకు అర్థమైందా లేదా? వాడి వీక్ పాయింట్ అర్థమైందా? నీ దేవుణ్ణి, నీ తండ్రిని, సృష్టికర్త అయినటువంటి నీ దేవుడు నీకు మరి శిరస్సుగా ఉన్నటువంటి దేవుడు అంటే వాడికి భయం అని అర్థమైందా? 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 ఒక వ్యక్తి వీక్ పాయింట్ తెలిస్తే ఆడుకోవచ్చా లేదు? నువ్వు ఆడుకోవచ్చా లేదా? వాడి వీక్ పాయింట్ ఏంది? నీ తండ్రి అంటే వాడికి షేకు, వాడికి షాకు, వాడికి షివరింగ్. నమ్మేం చేస్తాడంట? ఇట్టానండి, నా స్టైల్ మారిందానండి, ఇప్పుడు నా నడక మారిందని చెప్పండి, నా చూపు మారిందని చెప్పండి. ఒరే దొరికావరా, దొరికావా లేదా? పెద్ద పెద్ద వాళ్ళని ఆడుకునేవాడిని. ఒక అతను మందు పిచ్చి, ఆయన పోసేవాడిని కాదు, నేను పోస్తా ఉండి తాగుతూ ఉండేవాడిని. ఒరే ఒక పెగ్గు రే చూసాను పిచ్చి పోయిరా నీకు దండం పెడతా, 2 లక్షలు ఆయన కింద జనం. ఒరే అంటే ఆయన వీక్ పాయింట్ పట్టుకుంటే ఆడుకోవచ్చా లేదా? ఆడుకోవచ్చా లేదా? నీ సంఘాసులు వస్తారు, ఓ బడాలు డబ్బాలు కొడతారే, ఆ ఉద్యోగం చేస్తా, ఈ ఉద్యోగం చేస్తా, నా ఇష్టానుసారంగా పోతా పో అని అన్నాడు దేవుడు. ఏం ప్రభు అన్న, నీకు చెయ్యి ఎత్తితే చాలు నువ్వు వాడిని వెనక్కొత్తాడు అన్నాడు. అందరూ ఏ నేను మున్సిపాలిటీ చేద్దాం నా పో నాయనా చేసుకో, వాడు ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు చెయ్యి పైకి ఎత్తు అన్నాడు. ఏసునామంలో you turn అని అన్నాడు. ఏ చల్ డాడీ, అర్థమైందా? పో వినోద్ వెళ్ళు పదండికి ముందుగా అంట నేను రాయన కట్ట బయటికి వెళ్ళిన తర్వాత నీ నోట్లో పవర్ ఇచ్చా, యేసు క్రీస్తు శక్తి గల నామం ఇచ్చా. నా ప్రణాళిక, నా ఉద్దేశము, నా ఆలోచన అదే నీ బిడ్డల పట్ల జరిగింది. యేసు నామములో వెలుగు రిలీజ్ చేయి, యేసు నామములో అగ్ని రిలీజ్ చేసే, యేసు నామములో నా తలంపులతో నింపబడుదురు గాక అని ప్రవచించు, ప్రవచించు. Prophesy in the mighty name of Jesus Christ of Nazareth. ఏడగ బారు గుడ్డి గొర్రెలు ఉంటాయి, సోమరి గొర్రెలు ఉంటాయి, ఇటు వస్తాయి. ఏడకు రాగలరు. అరే, అంత యాక్టింగ్ అవసరమా? చాలా చూసా. చేయని గమ్ముగుండాను. నీకు నా వాక్యం ఇచ్చా, వాడి స్టైల్ వాడు చేస్తాడు. చెప్తారు, నాకే వాక్యం చెబుతారు మా ఇంటికి వచ్చి. ఇటు కదిలితే చాలు. ప్రమీల వాళ్ళ ఇంటికి వెళ్తే తను ప్రమీల చెప్తుంది, అది కాదు డాడీ, ఇట్ట డాడీ, అట్ట డాడీ. అబ్బా చూడు డాడీ, ఇక్కడ ప్రార్థన చేసుకుంటుంది, అట్లా చేయొచ్చు డాడీ, నాకు ఇట్లా నచ్చదు, అబ్బో నాకు అస్సలు నచ్చదు డాడీ ఇట్లాంటివన్నీ యాక్టింగ్లు, అబ్బా నన్ను మాట్లాడనీదు అబ్బో. అందుకని ఎళ్ళకెళ్ళడం మానేసా. ఇక్కడ వన్ సైడే నేనే మాట్లాడుతూ ఉంటా, అయిపోగానే ఆకలి అవుతూ ఉంటుంది. వచ్చేటప్పుడు తాబేల్లాగా వస్తారు, ఆకలి అవుతుందా చిరుతపుల్లాగా పరిగెత్తాలి తిట్టి, నాతో ఛాన్స్ ఉండదు. వన్ సైడే రండి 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 సంఘానికి వస్తారు, మైక్ ఉంది నా చేతిలో, మీ మాటలు అంతా నాకు వినపడవు, నేను చెప్పడమే. పో, నేను బిజీ, మాకేంటి మాకు చెప్పరేంటి, మీరు సాటర్డే ప్రేయర్ ఉంది కదా అత్తబ్బలో మాకు చెప్పరేంటి. అబ్బా చెబితే ఒక సాకు, చెప్పతే ఒక గోల, చెబితే ఒక స్టోరీ చెబుతారు. దానికి చెప్పలేదు, మాకు చెప్పలేదు, మేము కూడా పొందుకునే వాళ్ళంగా. అంత చూడు ఎంత స్వార్థమో. అమ్మ రామ్మ, లేదండి ఈరోజు జాబ్ ఉంది అంకుల్, మీకు తెలియదు అంకుల్ నా ప్రాబ్లము. అబ్బా చెబితే ఒక సావు, చెప్పబోతే స్ట్రెస్ అంట. సీఎం సార్ అంటున్నాడు వాడు, బుల్లోడు బొడ్డోడు. ఏందయ్యా అంటున్నాడు ఆయన. స్కూల్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు సార్? ఎందుకయ్యా? ఇంట్లో తన్నులు తినలేక, పెట్టింది తినలేక ప్రెస్టేషన్ వచ్చింది సార్, స్కూల్స్ ఓపెన్ చేయండి. ఆ టీచరే బెస్ట్ ఈ తల్లిదండ్రుల కంటే. అర్థమవుతుందా? అందుకే ఎవరు గృహాలకు వెళ్లకుండా డైరెక్ట్ మైక్ పట్టుకున్నా. ఈ వన్ సైడే వాళ్ళ ఉద్దేశాలు ఎంతో చెప్పాలనుకుంటారు, ఎన్నో. అర్థమవుతుంది. ఈరోజు చెప్తాడు, నేను చేయలేను అనుడు అంటానికి వీలేదు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఉందా ఆయనకి ఏదైనా?
వెలుగు కలుగును గాక అంటే వెలుగు కలిగి నీ బలహీనమైన సమయంలో నీ ఎదుర ఏదైనా వ్యతిరేకత ఉంటే చేయలేను, నేను వల్ల కాదు అన్న అంటానికి వీలు లేదు. వాక్యం చెప్పు అన్నాడు. నాయన నేనా, నాకు బూతులు తప్పించి ఏం రాదు ప్రభువా. చెప్పు. ముందు ఒక బూతు మాట, మధ్యలో ఒక బూతు మాట, లాస్ట్ ఒక బూతు మాటతో వర్డ్ ఫినిష్ చేస్తా సెంటెన్స్. దేవుడు చెప్పాడు వాక్యాన్ని చెప్పు. నాకు రాదయ్యా, చెప్పాల్సిందే. నా ప్రణాళికలో ఉన్నావు, నా ఉద్దేశంలో ఉన్నావు, నా ఆలోచనలో ఉన్నావు. బలమైన అభిషేకము నీకు ఇచ్చాను, అగ్ని అభిషేకం ఇచ్చా. నీ ఎదుట ఏ మానవుడు నిలబడలేడు. శత్రు బలమంతటా నీకు అధికారం ఇచ్చా. ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. నువ్వు తొక్కుతావు, చెతకొడతావు. అన్ని వరాలు నీలో పెట్టాను. బలమైన నా అభిషేకాన్ని నీలో పెట్టాను, అగ్ని అభిషేకాన్ని నీలో పెట్టాను. నీ నోటితో ఏది పలికితే అది జరిగింది అన్నాడు దేవుడు. బాంబే మీటింగ్కి వెళ్ళా. బాంబే నేను తెలుగులో చెబుతుంటే అతను హిందీలో ఏది పడితే చెబుతున్నాడు. నాకు అర్థమైపోయింది, వీడు ఏది పడితే చెప్తున్నాడు. ప్రభువా నేను ఒకటి చెప్తే ఇంకోటి చెప్తున్నాడు ప్రభువా అన్నా నేను. కమాన్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ అన్నాడు. ఇంగ్లీష్లో నేనా, నాకు రాదు ప్రభువా. దేవుడు చెప్పాడు, స్తుతుల బుక్ ఇంగ్లీష్లో రోజు చదువుతాగా చెప్పన్నాడు. Our God is God, good God, big God అని అనగానే చెప్పేశాడు. Is the mighty God, is the living God, God of grace, God of mercy అని స్టార్ట్ చేసి గంట సేపు. ఆయనకు నా పక్కన వచ్చి ఫ్రాంక్లిన్ గారు రవిపల్లి ఎటు చూస్తున్నాడు, వీడికి ఎప్పుడు ఇంగ్లీష్ వచ్చిందని. నేను చెప్తా, I break every strongholds in the mighty name of Jesus Christ of Nazareth అన్నా నేను. వీళ్ళు వినాలిగా, నా పక్కన వాళ్ళు వినాలిగా. ఇదోటి స్ట్రాంగ్ హోల్డ్స్ ఇరగొడతా నేను. వినకుండా వీళ్ళు కూడా నేను లేనప్పుడు, నేనున్నప్పుడు నిద్రపోతాను కూర్చున్నాను, వాళ్ళు ఫోన్ ఎత్తి ప్రేయర్ రిక్వెస్టా చెప్పండి, I break our strongholds in the mighty name of Jesus అంటాడు. మరి ఎవడు ప్రే చేస్తాడు? నీ ఇరగ కొట్టుకుంటావు ఇదిరా, వాడి ఇరగ కొట్టాలైతే. ఇలాంటివి చెబితే నవ్వుతారు, వాక్యం చెబితే అంటారు. నేను చేయలేను అనొద్దు. Positive word, positive, positive, positive. Negative అనేది నీ డిక్షనరీలో ఉండటానికి వీల్లేదు. నర నరాల్లో పాజిటివ్ ఆత్మతో నింపబడి, వాక్య ఆత్మతో నింపబడి, వాక్య జ్ఞానముతో నింపబడి, సిచ్యుయేషన్కి తగ్గట్టు వాక్యాన్ని తీసి యుద్ధం చేయడమే నీ పని. నన్ను బలపరచు వానియందు నేను సమస్తము చేస్తా. శాలల్లో పశువులు లేవు, మరి ఇంట్లో ఏం లేవు, కందిపప్పు లేవు, బియ్యం లేవు, ఏమి లేకపోయినా నేను కోటీశ్వరుణ్ణి.